Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్ను అయితే అందించింది. ఇక కేంద్రం స్కీములతో ఇరవై లక్షల వరకు లోన్ అనేది కూడా పొందవచ్చని, ఇక నాలుగు నెలల్లోనే ఇరవై ఐదు వేల మందికి ఈ లోన్ అనేది కూడా మంజూరు చేయడం జరిగిందని, ఇక ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేస్తే మీరు కూడా అప్లై చేసుకోవడానికైతే వీలుంటుందని కేంద్ర ప్రభుత్వం రుణాలను అయితే మంజూరు చేసేందుకు ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టింది. ఈ యొక్క పథకం అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా చేరాలని, వారందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనేదే కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే నేను చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ చేశారంటే మీ అందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా మంజూరు అవ్వడం జరుగుతుంది. ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాలకు రుణం అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఎలాంటి గ్యారంటీ లేకుండా రుణాలు అందించాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి ముద్రా యోజన పిఎంఏవై పథకాన్ని అంది పథకాన్ని తీసుకొచ్చిన సంగతి ప్రతి రైతుకు కూడా తెలిసిందే. ఇందులో తరుణ్ ప్లస్ విభాగాన్ని గత ఏడాదే ప్రారంభించారు. దీని ద్వారా ఇరవై లక్షల వరకు లోన్స్ ఇస్తున్నారు. ఈ తరుణ్ విభాగం ప్రారంభించిన నాలుగు నెలల్లోనే ఏకంగా ఇరవై ఐదు వేల మందికి రుణాలు మంజూరు చేసినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాన్ని అనేది కూడా సద్వినియోగం చేసుకోవాలని దరఖాస్తు చేసుకోమనైతే కేంద్ర ప్రభుత్వం సూచించింది. సొంతంగా వ్యాపారం చేయాలనుకునే వారికి ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం పలు రకాల పథకాలను అందిస్తుంది. అందులో అత్యంత ఆదరణ పొందింది ప్రధానమంత్రి ముద్రా యోజన పిఎంఏవై. ఈ పథకం ద్వారా లక్షల మంది లబ్ధి పొందారు. ఎక్కువ మొత్తంలో రుణాలు అవసరమైన వారికి ఉపయోగపడేలా గతేడాది జూలై రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో కీలక ప్రకటన చేశారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ముద్రా యోజనకు చెందిన తరుణ ప్లస్ విభాగం కింద రుణాల పరిమితిని రెట్టింపు చేసి దాదాపుగా ఇరవై లక్షల వరకు పెంచారు. బడ్జెట్ అనంతరం తరుణ్ ప్లస్ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన నోటిఫై చేశారు. ఇక ముద్రా యోజన తరుణ్ ప్లస్ ఏ విభాగం నోటిఫై చేసిన కేవలం నాలుగు నెలల్లోనే ఏకంగా ఇరవై ఐదు వేల మందికి రుణాలు మంజూరయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేవలం నాలుగు నెలల్లోనే ఈ ఘనత అందుకున్నట్లు ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి ఎం నాగరాజు తెలిపారు. నాలుగు నెలల వ్యవధిలో మూడు వేల ఏడు వందల తొంభై కోట్ల మేర నిధులను ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై ఏడు మంది కొత్త రుణ స్వీకర్తలను అందించినట్లు చెప్పారు. చిన్న వ్యాపారాలకు ప్రోత్సాహం అందించేందుకు ఏ హామీ లేకుండా యాభై వేల నుంచి ఇరవై లక్షల వరకు రుణాలను ముద్రా యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. వడ్డీ రేట్లు సైతం చాలా తక్కువగా ఉంటాయి. ప్రధానమంత్రి ముద్రా యోజన పథకాన్ని రెండు వేల పదహైదు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ప్రధాని మోదీ ప్రారంభించారు. బ్యాంకుల నుంచి అవసరమైన వారికి ఎటువంటి తనఖా లేకుండా ఇరవై లక్షల వరకు రుణాలు అందించనున్నారు. ఈ పథకం తీసుకొచ్చినప్పటికీ ఇప్పటి వరకు యాభై రెండు పాయింట్ ముప్పై ఏడు కోట్ల అప్లికేషన్ల ద్వారా ముప్పై మూడు పాయింట్ అరవై ఐదు లక్షల కోట్ల విలువైన రుణాలు మంజూరు చేసినట్లు గణాంకాలు చెప్తున్నాయి. అందులో ఇరవై శాతం కొత్త వ్యాపారులకే ఇచ్చినట్లు ఇక్కడ తెలుస్తుంది. ఇక అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. ప్రధానమంత్రి ముద్రా లోన్ కోసం ఏదైనా బ్యాంకుకు అనేది కూడా ప్రతి ఒక్కరు వెళ్ళాలి. ఇక ముద్రా లోన్ అప్లికేషన్ ఫారం తీసుకుని వివరాలు అందించాలి. గుర్తింపు card, address proof, business proof, financial document వంటి పత్రాలు అందించాలి. లోన్ ఎంత కావాలి, ఎలా వినియోగించుకుంటామనే పూర్తి వ్యాపార ప్లాన్ అందించాలి. మీ అప్లికేషన్ పరిశీలించి మీ బిజినెస్ ప్రణాళిక, మీ ఆర్థిక సామర్థ్యంపై బ్యాంకు ఓ అంచనాకు వస్తుంది. సరైన డాక్యుమెంటు, బిజినెస్ ప్లాన్ ఉంటే బ్యాంకు మీకు లోన్ మంజూరు చేస్తుంది. ఇక ఈ యొక్క ముద్రా లోన్ అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా పొందడానికైతే వీలుంటుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రధానమంత్రి ముద్రా యోజన పథకాన్ని అనేది కూడా మనకు రెండు వేల పదహైదులో ప్రారంభించినప్పటికీ దాదాపుగా రుణాలు అనేది కూడా దాదాపుగా ఇప్పటి వరకు ముప్పై మూడు పాయింట్ అరవై ఐదు లక్షల కోట్ల విలువైన రుణాలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం అందరికీ కూడా అందిస్తుంది. మీ యొక్క పెట్టుబడులు మీ యొక్క బిజినెస్కి కూడా ఎంతగానో ఇది ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి కూడా ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా తీసుకోకుండా మీ యొక్క ఏ బ్యాంక్ అయితే వెళ్తారో ఆ యొక్క బ్యాంక్లో మీ యొక్క ముద్రా లోన్ అప్లికేషన్ అనేది కూడా తీసుకుని అక్కడ వివరాలు అనేది కూడా ఎంటర్ చేశారంటే ఆ వివరాలు అనేది కూడా ఎంటర్ చేసిన తర్వాత ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా తీసుకోరు. మీ యొక్క ఆధార్ కార్డ్, అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్, అలాగే బిజినెస్ ప్రూఫ్ అనేది కూడా తీసుకొని కేవలం ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది కూడా పరిశీలించి తర్వాత మీకు లోన్ అనేది కూడా మంజూరు చేయడం జరుగుతుంది. ఆ యొక్క మీ యొక్క బిజినెస్ అనేది కూడా చూసి వారికి వాళ్ళ బ్యాంకు అంచనా ప్రకారం యాభై వేల నుంచి ఇరవై లక్షల వరకు ఈ డాక్యుమెంట్స్ తీసుకుని ఎటువంటి షూరిటీ అనేది కూడా లేకుండా మీకు లోన్ అనేది కూడా మంజూరు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఇక దీనికి సంబంధించి కూడా మనకి చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది. ఇక మరో రెండు రోజుల్లో అంటే పన్నెండవ తారీఖున ఈ యొక్క ముద్రా లోన్కి సంబంధించి తరుణ్ ప్లస్ పథకానికి సంబంధించి క్లోజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీరు ఈ యొక్క ముద్రా లోన్కి సంబంధించి పత్రాలు అనేది కూడా సమర్పించి మీరు వెంటనే కూడా మీ యొక్క బిజినెస్ ప్లాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ యొక్క బ్యాంక్ అధికారులకు తెలియజేశారంటే మీకు ముద్రా లోన్ అనేది కూడా శాంక్షన్ చేసి దాదాపుగా యాభై వేల రూపాయల నుంచి ఇరవై లక్షల వరకు రుణాన్ని అనేది కూడా సకాలంలో పొందొచ్చు. ఎటువంటి ప్రాసెసింగ్ ఫీజులు, అదేవిధంగా మీ యొక్క అంచనా, మీ యొక్క బిజినెస్ అంచనాను బట్టి డబ్బులు అనేది కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. సరైన డాక్యుమెంట్లు, అదేవిధంగా బిజినెస్ ప్లాన్ ఉండాలి కంపల్సరీ. ఇలా ఉంటేనే మీకు లోన్ అనేది కూడా వెంటనే ఆ యొక్క బ్యాంకు మంజూరు చేస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకొని రుణాలు అనేది కూడా పొందవచ్చు. మీకు ఏమైనా కొత్తగా బిజినెస్ ప్లాన్ అనేది కూడా పెట్టాలనుకున్నా, లేదా సరైన బిజినెస్ అనేది కూడా పెట్టాలనుకున్నా, లేదా సరైన డాక్యుమెంట్స్ అనేది కూడా మీరు రెడీ చేసుకున్నట్లయితే వెంటనే కూడా డాక్యుమెంట్స్ అనేది కూడా రెడీ చేసుకోండి. మీకు నేరుగా మీ మీకు నేరుగా ఈ యొక్క ముద్రా లోన్కి సంబంధించి నిధులు అనేది కూడా యాభై వేల రూపాయల నుంచి ఇరవై లక్షల వరకు లోన్ అనేది కూడా అందజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. దీనికి సంబంధించి కూడా డేట్ అనేది కూడా మనకి చివరి తేదీ ప్రకటించడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకున్నారంటే మీకు ముద్రా లోన్కి సంబంధించి నిధులు అనేది కూడా మంజూరు చేయడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేశారంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత అయితే కోల్పోతారు. తర్వాత మీరు ఎటువంటి లోన్ అనేది కూడా రుణ సదుపాయం అనేది కూడా పొందడానికి వీలుండదు. అందుకోసమే మీకు ముందుగానే తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంజూరు అందులో డబ్బులు తీసుకున్నటువంటి వారు ఏకంగా ఇరవై శాతం కొత్త వ్యాపారులకే ఇచ్చినట్లు, అంటే కొత్తగా ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో వారికే ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది కూడా, అంటే ప్రోత్సాహకరంగా ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అనేది కూడా అమలు చేస్తూ వస్తుంది. దయచేసి వెంటనే కూడా వారు అప్లై చేసుకోండి. ఇరవై శాతం మందికి కొత్త వ్యాపారులకే ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ఈ యొక్క పథకాన్ని అనేది కూడా అప్లై చేసుకున్నారంటే మీకు ముద్రా లోన్ సంబంధించి కూడా యాభై వేల రూపాయల నుంచి ఇరవై లక్షల వరకు రుణ మంజూరు అనేది కూడా చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకండి, వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీకు నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకరంగా ప్రతి ఒక్కరికి కూడా అనేక పథకాల ద్వారా ఈ స్కీమ్లు అనేది కూడా పెట్టడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పటి వరకే యాభై రెండు పాయింట్ యాభై రెండు పాయింట్ ముప్పై ఏడు కోట్ల అప్లికేషన్లు అనేది కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది. దాంట్లో దాదాపుగా ముప్పై మూడు పాయింట్ అరవై ఐదు లక్షల కోట్లు రుణాలు అనేది కూడా మంజూరు చేశారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాన్ని అనేది కూడా సద్వినియోగం చేసుకొని మీ మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ దగ్గరికి మీ యొక్క డాక్యుమెంట్స్, అదేవిధంగా మీ యొక్క బిజినెస్ ప్లాన్ అనేది కూడా మీరు అక్కడ సమర్పించారంటే మీకు వెంటనే బ్యాంకులు అనేది కూడా రుణం అనేది కూడా మంజూరు చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా మీరు వెంటనే కూడా తెలుసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.